శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రైతిన స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైతథ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావల సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్పయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో భవిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వः శరైరం దిహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుభ్రాం శశీతజటాజూటముకుటాం వరత్రాళత్ర వరత్రాసత్రాళస్ఫటికఘటికా పుస్తకధరాం సకృన్నత్వా నత్వా గతవివసతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీనాః ఫణితయః. హరి ఓం.
సుందర కాండము ఇరువది మూడవ సర్గము. రాక్షసస్త్రీలు సీతకు నచ్చజెప్పుటకు యత్నించుట. ఇత్యుక్త్వా మైథిలీం రాజా రావణః శత్రురావణః సందిశ్య చ తతః సర్వా రాక్షసీర్ రాక్షసీర్నిర్విశ్య జగా రాక్షసీర్రజగామ హ. శత్రువులను పీడించినట్టి రావణుడు ఇట్లు మైథిలితో పలికి రాక్షస స్త్రీలకు ఆజ్ఞలను ఇచ్చిన పిమ్మట అచ్చటి నుండి వెడలిపోయెను. నిష్క్రాంతే రాక్షసేంద్రే తు పునరంతఃపురం గతే రాక్షస్ రాక్షస్యో భీమరూపాస్ రూపాస్ రూపాస్తాః సీతాం సమభిదుద్రువుః. రావణుడు అక్కడి నుండి బయలుదేరి అంతఃపురమునకు చేరగనే భయంకరాకారులై కారులైన ఆ రాక్షస స్త్రీలు సీతాదేవి కడకు పరుగులు తీసిరి. తతః సీతాముపాగమ్య రాక్షస్యః క్రోధమూర్ఛితాః పరం పరుషాయ పరుషయా వాచా వైదేహీమిదముబ్రవన్. ఆ స్త్రీలు సీతాదేవిని సమీపించి క్రోధ పరవశులై పరుషముగా ఆమెతో ఇట్లు మాట్లాడదొడగిరి. పౌలస్త్యస్య వరిష్ఠస్య రావణస్య మహాత్మనః దశగ్రీవస్య భార్యాత్వం సీతే న బహుమన్యసే. ఓ సీత, రావణుడు పులస్త్యుని వంశమున పుట్టినవాడు, మిక్కిలి శ్రేష్ఠుడు, మహాత్ముడు. ఆ దశకంఠుని భార్యవగుటను నీవు గౌరవముగా ఎందుకు భావించుటలేదు? తతస్త్వేక జటా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్. ఆమంత్ర్య క్రోధతామా క్రోధతామ్రాక్షి సీతాం కరతలోదరీం. అనంతరము ఏకజట అను పేరుగల రాక్షసి కన్నులెర్రజేసినదై సన్నని నడుముగల సీతతో ఇట్లు పలికెను. ప్రజాపతీనాం షణ్ణాం తు చతుర్థోయ ప్రజాపతిః మానసో బ్రహ్మణ పుత్ర పులస్త్య ఇతి విశ్రుతః. షట్ ప్రజాపతులుగా మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతు అను పేర్లతో ప్రసిద్ధికెక్కిన ఆరుగురిలో పులస్త్యుడు నాల్గవ వాడు. అతడు బ్రహ్మమానస పుత్రుడుగా సుప్రసిద్ధుడు. పులస్త్యస్య తు తేజస్వి మహర్షిర్మానస్ మానససుతః నామ్నా స విశ్రవా నామ ప్రజాపతి సమప్రభః. తస్య పుత్రో విశాలాక్షి రావణశత్రురావణః. తస్య త్వం రాక్షసేంద్రస్య భార్యా భవితుమర్హసి. మయోక్తం చారు సర్వాంగి వాక్యం కిం నాను మనస్ మన్యసే. తేజస్వి అయిన విశ్రవసుడు అను మహర్షి ఆ పులస్త్యుని మానసపుత్రుడు. అతడు తేజస్సున బ్రహ్మయంతటి వాడు. ఓ విశాలాక్షి, సుప్రసిద్ధుడైన ఆ విశ్రవసుని కుమారుడే రావణుడు. అతడు అరివీర భయంకరుడు. ఆ రాక్షస ప్రభువునకు భార్యవగుటకు నీవు తగిన దానవు. ఓ సుందరాంగి, నేను నుడువుచున్న హితవచనములు నీవు ఏల ఆలకింపవు? తతో హరిజటా నామ రాక్షసీ వాక్యమబ్రవీత్ వివర్త్య నయనే కోపాత్ మార్జారసదృశేక్షణ.
ఏన దేవాస్త్రయస్త్రింశత్ దేవరాజాచ్చ నిర్జితాః తస్య త్వం రాక్షసేంద్రస్య భార్యా భవితుమర్హసి. వీర్యోత్సిక్తస్య శూరస్య సంగ్రామేష్వనివర్తిత వర్తినః బలినో వీర్యయుక్తస్య భార్యాత్వం కిం న లప్స్యసే. పిదప పిల్లి కన్నులు గల హరిజట అయిన ఒక రాక్షసి కోపముతో కన్నులు త్రిప్పుచు ఇట్లు పలికెను. ముప్పది ముగ్గురు దేవతలను దేవేంద్రుడును రావణుని చేతిలో పరాజితులైరి. అట్టి రాక్షసేంద్రుని భార్యవగుటకు నీవు అర్హురాలవు. రావణుడు గర్వింపదగిన పరాక్రమము గలవాడు, మహావీరుడు, శూరుడు, రణరంగమున వెన్నుచూపనివాడు, మహాబలశాలి, మహాశక్తి సంపన్నుడు. అట్టి వానికి భార్యవగుటకు ఏల సమ్మతించవు సమ్మతింపవు? తతస్తు ప్రఘసా నామ రాక్షసీ క్రోధమూర్ఛిత భర్త్సయంతి తదా ఘోరం ఇదం వచనమబ్రవీత్. అనంతరము ప్రఘస యను పేరుగల రాక్షసి క్రోధ వివశయై ఆమెను బెదిరించుచు కఠోరముగా ఇట్లు వచించెను. ప్రియాం బహుమతాం భార్యాం త్యక్త్వా రాజా మహాబలః సర్వాసాం చ మహాభాగాం త్వాముపైష్యతి రావణః. రావణుని భార్యలందరిలోనూ మండోదరి సర్వ సౌభాగ్యవతి. ఆమె ఎనిన ఆయనకు ఎనలేని ప్రేమ గౌరవము. ఆమెను సైతము వీడి మహాబలశాలి అయిన రావణుడు నిన్ను పొందగోరుచున్నాడు. సమృద్ధం స్త్రీ సహస్రేణ నానారత్నో నానారత్నోపశోభితం అంతఃపురం సముత్సృజ్య త్వాముపైష్యతి రావణః. అమూల్యములైన రత్నములతో శోభిల్లుచున్న రావణుని అంతఃపురమునందు వేల కొలది కాంతామణులు గలరు. అట్టి తరుణీమణులను సైతము వీడి రావణుడు నిన్ను చేరగోరుచున్నాడు. అన్యాతు వికటానామ రాక్షసీ వాక్యమబ్రవీత్. అసకృద్దేవతాయుద్ధే నాగగంధర్వదానవాః నిర్జితాః సమరే येన సతే పార్శ్వముపాగతః. తస్య తస్య సర్వసమృద్ధస్య రావణస్య మహాత్మనః కిమద్య రాక్షసేంద్రస్య భార్యాత్వం నేచ్ఛసేధమే. వికటాయను పేరుగల మరి ఒక రాక్షసి ఇట్లనెను. రావణుడు సంగ్రామరంగమున దేవతలను, నాగులను, గంధర్వులను, దానవులను పెక్కు పర్యాయములు ఓడించెను. అట్టివాడు నీ సరసన చేరుటకు ఉబలాట పడుచున్నాడు. అతడు రాక్షసులకు ప్రభువు. ఓ అధమురాలా, అంతటి రావణుని భార్య వగుటకు నీవు ఏల ఇష్టపడకున్నావు? తతస్తు దుర్ముఖీ నామ రాక్షసీ వాక్యమబ్రవీత్. యస్య సూర్యో న తపతి భీతో యస్య చ మారుతః న వాతి స్మ యథాపాంగే కిం త్వం తస్య న తిష్టతి తిష్టసి. పుష్పవృష్టిం చ తరవో ముముచుర్యస్య వైభ వైభయాత్ శైలాశ్చ శుభ్రు పానీయాం జలదాశ్చ యథేచ్ఛతి. పిమ్మట దుఃఖి అను రాక్షసి ఇట్లు పలికెను. ఓ సుందరి, రావణునకు భయపడి సూర్యుడు తీక్ష్ణ కిరణములను ప్రసరింపజేయడు, వాయువు పెనుగాలులను వీచడు. ఓ విశాలాక్షి, అట్టి మహాప్రభువు సరసన నీవేల చేరవు. అతనికి భయపడి చెట్లు సైతము అతని కోరిక మేరకు పుష్పములు రాల్చును. అట్లే పర్వతములు మేఘములు మధుర జలములను సమకూర్చుచుండును. తస్య నైరృతరాజస్య రాజరాజస్య భామిని కిం త్వం న కురుషే బుద్ధిం భార్యార్థే రావణస్య హి. ఓ భామిని, అతడు రాక్షసరాజు, అంతేకాదు రాజులకే రాజు. అట్టి రావణునిపై ఏల మనసు పడవు? అతని భార్యవగుటకు ఏల సిద్ధపడవు? సాధు తే తత్వతో దేవి కథితు కథితం సాధు భామిని గృహాణ సుస్మితే వాక్యం అన్యథా న భవిష్యసి. చిరునవ్వు మోముగల ఓ తరుణి దేవి, నీ మేలుగోరి నుడువుచుంటిని, నా మాటలను గ్రహింపుము, లేనిచో నీవు బ్రతికి ఉండవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రయోవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ఇరవై మూడవ సర్గము.